రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీరు పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం. మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం. తిరిగిందని మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు. మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇంత అన్యాయం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి ఏంటని ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది. అప్పటి నుంచి ఆ జెండా మోస్తున్నాం, మీరు చెప్పిందే చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు. పింఛనీలు వస్తున్నాయి, ఇళ్ల స్థలాలు వస్తున్నాయి, అన్ని రకాలుగా బాగుంది. ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని చూడండి.
వద్దు మైక్ ఆపొద్దండి, ఆపొద్దండి, మాట్లాడనివ్వండి. ఎంతసేపు మాట్లాడుతూ మాట్లాడు, నీకు సమాధానం చెప్తాను.
రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని బాధపడే ప్రతి కార్యకర్త రాజశేఖర రెడ్డికి విజయుడిగా ఉన్న ప్రతి కార్యకర్త మీ మీ కుటుంబం వెనకాల తిరిగారు. మళ్ళీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు, మళ్ళీ కాంగ్రెస్ రావాలంటున్నారు. దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను.
అమ్మా
ఎండమూరు రమణండి. మా అమ్మగారిది ములగపొడి, అత్తవారిది వెన్నలపాలెం. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మరి మీ విజయవాడ దొరుకుతారు. మరి నా మేనవాళ్ళది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి. తెలుసా నేను ఎవరో తెలుసా? నేనెవరో తెలుసా? నీ అన్న నువ్వు వచ్చారే, దర్శనానికి వచ్చారా? పొట్టు చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి నూటొక్క మెట్టు ఎక్కి రాలేదా? మర్చిపోయావా? అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఇయ్యి.
మాట్లాడుతుంది.
వెన్నలపాలెం పాట మీద ఒకటి జరిగింది, నేను చెప్తాను. మరి రచ్చబండలో రమ్మన్నారు కదా, అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది. నేను చెప్తాను, నువ్వు ఆలకించు. అదనమాట. నీకు ఆడబిడ్డ ఉంది, నాకు ఆడబిడ్డ ఉంది, ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ ఉంది. కానీ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఎంతమంది నాయకులు ఉన్నారే, ఎవరన్నా సాయం వచ్చారా? వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగోళ్ళు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే, వాళ్ళు పగవాలే వెళ్ళి.
వాళ్ళ కప్ప పాత్ర పట్టానండి.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
నేను చెప్తాను ఆగు, మీకు అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒకసారి, ఒకే ఒకసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికీ టైం లేదు కదా.
నేను చెప్తా మేడం, మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. ఆ పాపకి ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం.
వాళ్ళ పాప కోసం
ఆ అమ్మాయిని నర్సీపట్నం క్యాంప్లో ఇచ్చారు. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వైసిరెడ్డి రాజు ఉన్నాడు కదా, వైసిరెడ్డి సత్యబాబు, సత్యబాబు గారు అమ్మ వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది ఆరు సంవత్సరాల కిందట.
తెలీదులే,
ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబ్ లేదు, ఏమి లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
లేలే వదిలే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏయ్ నువ్వు వదిలేవయ్యా.
అలాంటిది అలాంటిది
ఆయ్ లాక్కో. ఏ మీ అబ్బాయా? మీ అమ్మగారా?
మీ అమ్మ
వాళ్ళ అమ్మగా వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ.
మీరు ఆనవన మేడం.
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మగా అర్థమైంది,
ఆ అమ్మాయికి
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ. మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఒక్కసారి నా బాధ
అర్థమైంది, అర్థమైంది తల్లి.
నేను విజయవాడ నుంచి కదిలొచ్చాను, నూట అక్కం పెట్టి.
ఓకే వినండి వినండి, ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్గా లోకల్ వాళ్ళు మాట్లాడతారు మన వాళ్ళు.
అమ్మా నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమెను తీసుకెళ్లి మాట్లాడు, ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమ్మా.
వేరే వాళ్ళు. నెక్స్ట్ ఎవరమ్మా?
నా పేరు పనుపు బెన్నీ అండి.